ఎప్పుడైతే ప్రళయం సంభవిస్తుందో, ప్రళయ దినము ఎప్పుడైతే సంభవిస్తుందో, అల్లాహ్ తబారక్ వ తఆలా పుణ్యాత్ముల కొరకు వ ఉజ్లిఫతిల్ జన్నతు లిల్ ముత్తఖీన గైర బయీద్, అల్లాహ్ అంటాడు స్వర్గాన్ని అలంకరించండి అంటాడు అల్లాహ్ తబారక్ వ తఆలా. ఎవరి కొరకు? స్వర్గవాసుల కొరకు. ఇహలోకంలో కష్ట నష్టాలు అనుభవించి ఎంతో ఓర్పు సహనాలతో విశ్వాసపు జీవితాన్ని గడిపి తమ మనోవాంఛల్ని తమ కాళ్ళ కింద వేసి తొక్కివేసి వారు ఎప్పుడు కూడా హరాం జోలికి వెళ్ళరు, ఎప్పుడు అల్లాని విడిచి ఎవరిని ఆరాధించరు. ఎన్నో విషయాల్లో ఓర్చుకున్నారు, హరాంను వదిలిపెట్టారు, హలాల్ని తీసుకున్నారు, పరస్త్రీ వైపు చూడరు, ఎప్పుడు కూడా మద్యాన్ని ముట్టరు. ఎంత ఓర్పండి జీవితంలో. అటువంటి వారి కొరకు అల్లాహ్ తబారక్ వ తఆలా స్వర్గాన్ని అలంకరించండి అంటాడు. స్వర్గాన్ని అలంకరించమంటాడు అల్లాహ్ తబారక్ వ తఆలా.